మన భారతావనిలో మానవునిగా అవతరించి అనుసరణీయమైన ఆధ్యాత్మిక, ధార్మిక, నైతిక సూత్రాలను తన జీవితం ద్వారా ఆచరించి చూపించిన అమృత దీప్తి శ్రీరామచంద్రమూర్తి. అయోధ్య నుంచి లంకానగరం వరకు శ్రీరాముడు చేసిన విలువైన ప్రయాణమే శ్రీమద్రామాయణం. స్ఫూర్తిప్రదాయకమైన రామాయణ మహాకావ్యంపై అందరికీ మరింత ఆసక్తి పెంచాలనే ఉద్దేశంతో ఈ రామాయణం క్విజ్ రూపకల్పన చేయబడింది. ఈ క్విజ్లో ఒక్కొక్క ప్రశ్నకు నాలుగు జవాబులివ్వబడ్డాయి. సరైన సమాధానాన్ని ఎంచుకోవటానికి మీకు పది సెకన్ల సమయం ఇవ్వబడుతుంది. తరువాత సరైన సమాధానం ప్రకటించబడుతుంది. పూర్తిగా అన్ని ప్రశ్నలకు మీ అంత మీరుగా జవాబులు ప్రయత్నం చేసిన తరువాత మీరు ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పగలిగారో తప్పకుండా యూట్యూబ్లో కామెంట్గా వ్రాయండి. దయచేసి ఈ వీడియోను లైక్ చేసి వీడియో లింకును సాధ్యమైనంత ఎక్కువ మందితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ఇంతవరకు ప్రసారం చేసిన రామాయణం క్విజ్ ఐదు భాగాల లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డాయి. వాటిని కూడా ప్రయత్నించండి. కిష్కింధాకాండ ఆధారంగా పదిహేను ప్రశ్నల రామాయణం క్విజ్ ఆరవ భాగానికి స్వాగతం. రామలక్ష్మణులు సుగ్రీవుని అనుగ్రహాన్ని కోరుతూ సుగ్రీవుణ్ణి ఆశ్రయించిన సమయంలో సుగ్రీవుడు ఎక్కడ ఉన్నాడు? ఆ ప్రస్రవణ పర్వతం, ఆ మలయ పర్వతం, ఈ వింధ్య పర్వతం, ఈ తాపసి పర్వతం. రామలక్ష్మణులు సుగ్రీవుని అనుగ్రహాన్ని కోరుతూ సుగ్రీవుణ్ణి ఆశ్రయించిన సమయంలో సుగ్రీవుడు మలయ పర్వతం మీద ఉన్నాడు. సుగ్రీవుడు చూపించిన సీత ఆభరణాలలో లక్ష్మణుడు గుర్తించిన ఆభరణాలు ఏమిటి? ఆ నూపురములు, ఆ బాహుపురులు, ఈ కుండలములు, ఈ హారాలు. సుగ్రీవుడు చూపించిన సీత ఆభరణాలలో లక్ష్మణుడు గుర్తించిన ఆభరణాలు నూపురములు. వాలి ఎవరితో చేసిన భీకర యుద్ధంలో మరణించాడని సుగ్రీవుడు పొరబడ్డాడు? ఆ ఖరుడు, ఆ మయుడు, ఈ మాయావి, ఈ దుందుభి.
వాలి మాయావితో చేసిన భీకర యుద్ధంలో మరణించాడని సుగ్రీవుడు పొరపడ్డాడు. సమరం చేయడానికి దుందుభికి సమవుజ్జీ అయినవాడు వాలి అని దుందుభికి చెప్పినది ఎవరు? ఆ జాంబవంతుడు, ఆ హిమవంతుడు, ఈ హనుమంతుడు, ఈ కీర్తిమంతుడు. సమరం చేయడానికి దుందుభికి సమవుజ్జీ అయినవాడు వాలి అని దుందుభికి చెప్పినది హిమవంతుడు. దుందుభి ఏ రూపాన్ని ధరించి వాలితో యుద్ధానికి ఉపక్రమించాడు? ఆ వానర, ఆ పక్షి, ఈ మహిష, ఈ మానవ. దుందుభి మహిష రూపాన్ని ధరించి వాలితో యుద్ధానికి ఉపక్రమించాడు. వాలి ఎవరి అంశతో అవతరించాడు? ఆ చంద్రుడు, ఆ సూర్యుడు, ఈ బ్రహ్మ, ఈ దేవేంద్రుడు. వాలి దేవేంద్రుడి అంశతో అవతరించాడు. వాలిని శపించిన మహర్షి ఎవరు? ఆ అత్రి, ఆ భరద్వాజుడు, ఈ నారదుడు, ఈ మాతంగముని. వాలిని శపించిన మహర్షి మాతంగముని. సుగ్రీవునికి నమ్మకం కలిగించడానికి రాముడు సంధించిన బాణం ఎన్ని సాలవృక్షాల్ని ఒకేసారి ఛేదించింది? ఆ మూడు, ఆ తొమ్మిది, ఈ ఏడు, ఈ ఐదు. సుగ్రీవునికి నమ్మకం కలిగించడానికి రాముడు సంధించిన బాణం ఒకేసారి ఏడు సాలవృక్షాల్ని ఛేదించింది. వానర సేనానాయకుల గణములకు అధిపతి ఎవరు? ఆ తారుడు, ఆ జాంబవంతుడు, ఈ హిమవంతుడు, ఈ నీలుడు. వానర సేనానాయకుల గణములకు అధిపతి తారుడు. వాలి సుగ్రీవుల యుద్ధ సమయంలో రాముడు సుగ్రీవుణ్ణి గుర్తుపట్టటానికి సుగ్రీవుడికి గజపుష్పలతను ఎవరు ధరింపచేశారు? ఆ తారుడు, ఆ హనుమంతుడు, ఈ లక్ష్మణుడు, ఈ రాముడు.
వాలి సుగ్రీవుల యుద్ధ సమయంలో రాముడు సుగ్రీవుణ్ణి గుర్తుపట్టడానికి సుగ్రీవుడికి గజపుష్పలతను లక్ష్మణుడు ధరింపజేశాడు. వాలి భార్య పేరేమిటి? ఆ రమ, ఆ రామ, ఈ రుమ, ఈ భామ. వాలి భార్య పేరు రుమ. సుగ్రీవునితో మరలా యుద్ధం వద్దని వాలికి హితవు చెప్పినది ఎవరు? ఆ రుమ, ఆ అంగదుడు, ఈ తార, ఈ తారుడు. సుగ్రీవునితో మరలా యుద్ధం వద్దని వాలికి హితవు చెప్పినది తార. వాలి కుమారుని పేరేమిటి? ఆ తారుడు, ఆ నీలుడు, ఈ సుచోధనుడు, ఈ అంగదుడు. వాలి కుమారుని పేరు అంగదుడు. తార తండ్రి ఎవరు? ఆ గంధమాదనుడు, ఆ సుషేనుడు, ఈ శరభుడు, ఈ గధుడు. తార తండ్రి సుషేనుడు. సుగ్రీవుడు తిరిగి రాజ్యాన్ని పొందిన తరువాత రామలక్ష్మణులు నివసించిన పర్వతం పేరేమిటి? ఆ కిష్కింధాద్రి, ఆ త్రికూట, ఈ ప్రస్రవణ, ఈ చిత్రకూట. సుగ్రీవుడు తిరిగి రాజ్యాన్ని పొందిన తరువాత రామలక్ష్మణులు నివసించిన పర్వతం పేరు ప్రస్రవణ. మీ అంత మీరుగా ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పగలిగారో తప్పకుండా యూట్యూబ్లో కామెంట్గా రాయండి. దయచేసి ఈ వీడియోను లైక్ చేసి వీడియో లింకును సాధ్యమైనంత ఎక్కువ మందితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.